So hi guys, Mahesh friends. ఈ యొక్క వీడియోలో మనం మన యొక్క భారతదేశంలోని వివిధ రాష్ట్రాల తాలూకు రాజధానులు, వాటన్నింటికీ కూడా ప్రస్తుతం ఉన్న గవర్నర్ మరియు ముఖ్యమంత్రికి సంబంధించిన లేటెస్ట్ సమాచారాన్ని అయితే మనం తెలుసుకుంటున్నాం. ఓకే, సో ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీరు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నా, లేదంటే డిఎస్సికైనా, విఆర్ విఆర్కైనా, గ్రూప్ ఫోర్కైనా, లేదంటే మనకు ఈ యొక్క లోకో పైలట్ జాబ్స్ పడ్డాయి కదా, సో రైల్వేకి సంబంధించి వాటికైనా సరే ప్రతిదానికి ఇంపార్టెంటే. మనకు ఇంకా నోటిఫికేషన్స్ అనేవి ఈ యొక్క డిసెంబర్ లోపు చాలా వస్తాయి, తెలంగాణ కానివచ్చు లేదా సెంట్రల్లో, ఏపీలో కూడా. సో ఈ యొక్క టాపిక్స్ అన్నిటి కూడా నేను ప్రతిరోజు కూడా ఇలాగ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. ఓకేనా? సో పీడిఎఫ్ రూపంలో కూడా మీకు డేటా అనేది ఇస్తాను. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ దాటిన వెంటనే కమ్యూనిటీ ట్యాబ్లో ఈ పీడిఎఫ్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ముందుగా ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి. ఓకే, సో అప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా షేర్ చేస్తుండండి, ఎందుకంటే మనకు చాలామంది ఎంగేజ్మెంట్ అనేది అవుతూ ఉండాలి. ఇక్కడ వ్యూవర్స్ అనేది పెరుగుతుంటే నాకు కూడా ఇలా వీడియో చేయాలని చెప్పి నాకైతే ఆసక్తి ఉంటుంది. పీడిఎఫ్ని తయారు చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట, ఎందుకంటే తెలుగు టైపింగ్ కదా. సో తెలుగు టైపింగ్ అంటే మనకు చాలా కష్టం. సో చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇంగ్లీష్ అయితే కొట్టుకుని పోవచ్చు, బట్ తెలుగు అంటే కొంచెం టైంగా పడుతుంది కాబట్టి సో మీకోసం కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో ఇక్కడ మనకు మీరు చిన్న సపోర్ట్, ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే వారికి కూడా చెప్పడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. సో ఆ విధంగా చేసినా పర్లేదు. ఎడ్యుకేషనల్ గురూజీ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. సో మీరు ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న మన యొక్క అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఓకే, ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? సో అక్కడ చాలా మంచి ట్రిక్స్ అనేవి ఆ యాప్ ద్వారా మీకు అందించడం అయితే జరిగింది. ఒకసారి మీరు వాటిని చూడొచ్చు. మంచి మెటీరియల్ కూడా ఆ యొక్క యాప్లో మనకు లభించడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, ఇతర సమాచారం అంతా కూడా ఉంటుంది. సో వీడియో డిస్క్రిప్షన్లో యాప్ తాలూకు లింక్ ఇచ్చాను, అది ఇన్స్టాల్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఇంకా టాపిక్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కనుక పరిశీలించినట్లయితే మొదటిగా రాష్ట్రం గురించి ఉంటుంది, తర్వాత సెకండ్ బాక్స్లో రాజధాని గురించి, తర్వాత గవర్నర్ గురించి, తర్వాత ముఖ్యమంత్రి గురించి ఉంటుందన్నమాట. ఎవరెవరు ఉన్నారు లేటెస్ట్గా సమాచారం అనేది అని చెప్తాను చూడండి. సో ఫస్ట్ మనం చూద్దాం అస్సాం తాలూకు ఇన్ఫర్మేషన్. అస్సాం యొక్క రాజధాని డిస్పూర్. ఓకే, అస్సాం యొక్క గవర్నర్గా మనకు జగదీష్ ముఖి గారు అయితే ఉన్నారు. ఓకే, అస్సాం యొక్క ముఖ్యమంత్రిగా ప్రస్తుతం సర్బానంద్ సోనోవాల్ అయితే ఉన్నారన్నమాట. ఓకేనా? సో తర్వాత అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని పేరు ఈటానగర్ అండి. అరుణాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని పేరు ఈటానగర్. అరుణాచల్ ప్రదేశ్కి గవర్నర్గా బీడీ మిశ్రా గారు ప్రస్తుతం ఉన్నారు. ఓకే, అరుణాచల్ ప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పెమా ఖండు గారు ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని పేరు అమరావతి. ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతం ఉన్న గవర్నర్ ఎవరంటే ఈఎస్ఎల్ నరసింహన్. సో ఈఎస్ఎల్ నరసింహన్ గారు మన ఏపీకి, టిఎస్కి కూడా ఉమ్మడి గవర్నర్గా ఉన్నారు. ఓకేనా? ఉమ్మడి గవర్నర్గా ఈఎస్ఎల్ లక్ష్మీ నరసింహ ఈఎస్ఎల్ నరసింహన్ గారు అయితే ఉన్నారు. ఈ విషయాన్ని బాగా మైండ్లో పెట్టుకోండి. తర్వాత మనకు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారన్నమాట. ఓకేనా? సో తర్వాత ఏంటంటే బీహార్కి సంబంధించి బీహార్ యొక్క రాజధాని పేరేంటండి? పాట్నా. ఓకే, బీహార్కి గవర్నర్గా సత్యపాల్ మాలిక్ గారు ఉన్నారు. ముఖ్యమంత్రిగా మనకు నితీష్ కుమార్ గారు ఉన్నారన్నమాట. ఓకే, బీహార్ రాజధాని పాట్నా, బీహార్కి గవర్నర్ సత్యపాల్ మాలిక్, బీహార్కి ముఖ్యమంత్రి నితీష్ కుమార్. ఓకేనా? సో తర్వాత ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ యొక్క రాజధాని పేరు రాయ్పూర్. ఛత్తీస్గఢ్ యొక్క గవర్నర్గా బలరాంజీ దాస్ టాండన్ బలరాంజీ దాస్ టాండన్ ఉన్నారు. సో తర్వాత ఏంటంటే ముఖ్యమంత్రిగా రమణ్ సింగ్ గారు అయితే ఉన్నారు. ఓకే, ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్, ఛత్తీస్గఢ్ గవర్నర్ బలరాంజీ దాస్ టాండన్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి డాక్టర్ రమణ్ సింగ్. తర్వాత గోవా. గోవా రాజధాని పనాజీ. ఓకే, గోవాకి గవర్నర్గా మృదులా సిన్హా మృదులా సిన్హా. తర్వాత గోవాకి ముఖ్యమంత్రిగా మనోహర్ పారికర్ ఉన్నారు. సో ఈ విధంగా గోవాకి సంబంధించిన సమాచారం మీరు చూశారు. సో తర్వాత ఏంటంటే గుజరాత్. గుజరాత్ యొక్క రాజధాని పేరు గాంధీనగర్ అండి. గుజరాత్కి ఓం ప్రకాష్ కోహ్లీ గవర్నర్ గాను, విజయ్ రూపాని ముఖ్యమంత్రిగాను ఉన్నారు. ఓకేనా? సో తర్వాత నెక్స్ట్ పాయింట్ చూద్దాం. తర్వాత హర్యానా. హర్యానాకి చండీగఢ్ మనకు రాజధాని. కెప్టెన్ సింగ్ సోలంకి మనకు గవర్నర్ గాను, మనోహర్ ఖట్టర్ ముఖ్యమంత్రిగాను పనిచేస్తున్నారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకు హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని పేరు సిమ్లా అండి. ఓకే, హిమాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని సిమ్లా. హిమాచల్ ప్రదేశ్కి శీతాకాలంలో మాత్రం ధర్మశాల అనేది రాజధానిగా అయితే ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా రెండు ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్కి రాజధానికి సిమ్లా, అయితే శీతాకాలంలో మాత్రం ధర్మశాల అనేది ఉంటుంది. ఓకేనా? సో హిమాచల్ ప్రదేశ్కి గవర్నర్గా ఆచార్య దేవవ్రత్ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్కి ముఖ్యమంత్రిగా జైరామ్ ఠాకూర్ అయితే ఉన్నారు. సో ఈ విధంగా సమాచారం ఉంది. జమ్మూ కాశ్మీర్ చూద్దాం. జమ్మూ కాశ్మీర్కి కూడా రెండు రాజధానులు ఉన్నాయి. వేసవికాలంలో శ్రీనగర్, శీతాకాలంలో జమ్మూ అనేది మనకు ఇవి రాజధానులుగా ఉన్నాయి. వీటి నుంచి మనకు ముఖ్యంగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. జమ్మూ అనేది జమ్మూ అనేది జమ్మూ కాశ్మీర్కు ఏ కాలంలో రాజధానిగా ఉండొచ్చు అని అడగొచ్చు. ఇప్పుడు మనం శీతాకాలం అని పెట్టాల్సి అయితే ఉంటుంది. తర్వాత మనకు గవర్నర్గా నరేంద్రనాథ్ వోహ్రా గారు అయితే ఉన్నారు. నరేంద్రనాథ్ వోహ్రా గారు అయితే ఉన్నారు. ముఖ్యమంత్రి అయితే ప్రస్తుతం అయితే ఎవరు లేరు, ఎందుకంటే
ఇప్పుడు గవర్నర్ పాలన అనేది రాష్ట్రపతి ఆమోదం మేరకు ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో కొనసాగుతుంది. ఇంతకుముందు మెహబూబా ముఫ్తీ గారు అయితే ఈ యొక్క ముఖ్యమంత్రిగా జమ్మూ కాశ్మీర్కి ఉండేవారు. ఆవిడ రాజీనామా చేయడంతో ఈరోజు డేట్ వచ్చేటప్పుడు మనకు ఆగస్ట్ ఫోర్టీన్ రెండు వేల పద్దెనిమిది. సో ఇప్పటి వరకు కూడా ఈ యొక్క సమాచారం ఉంది. సో రేపటి రోజున మరలా చేంజెస్ వస్తే మీరు కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి చెప్తున్నాను. వీడియో అనేది మనకు August fourteen two thousand eighteen ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ యొక్క సమయానికి కూడా మనకు గవర్నర్ పాలన అనేది మనకు జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇది మనకు ఆరు నెలల పాటు కొనసాగుతుంది అనమాట. ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్లో గత నలభై సంవత్సరాల్లో ఎనిమిది సార్లు యొక్క గవర్నర్ రూల్ అనేది ఉండడం జరుగుతుంది. ఇప్పుడు తొమ్మిదోసారి అనమాట. సో మనకు ఈ యొక్క మెహబూబా ముఫ్తీ గారు ఈ యొక్క గవర్నర్ రూల్ లేకముందు ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఈ యొక్క సమాచారం గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ అనేది ఇలా కూడా అడగవచ్చు, గవర్నర్ రూల్ అనేది లేకముందు ఎవరు ఈ యొక్క జమ్మూ కాశ్మీర్కి ముఖ్యమంత్రిగా ఉండేవారు మొన్నటి వరకు అంటే మెహబూబా ముఫ్తీ గారు. ఇవి మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈ యొక్క సమాచారాన్ని మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ మనం చూద్దాం జార్ఖండ్కి సంబంధించి.
జార్ఖండ్ ఉంది. ఓకే, జార్ఖండ్ జార్ఖండ్ యొక్క రాజధాని పేరు రాంచీ. జార్ఖండ్కి ద్రౌపది ముర్ము ద్రౌపది ముర్ము మనకు గవర్నర్ గాను, రఘువర్ దాస్ రఘువర్ దాస్ ముఖ్యమంత్రి గాను ఉన్నారన్నమాట. సో తర్వాత కర్ణాటక ఉంది. కర్ణాటకకి రాజధాని బెంగళూరు. కర్ణాటకకి గవర్నర్గా వాజ్పేయి రుడాబాయి వాలా వాజ్పేయి రుడాబాయి వాలా గవర్నర్ గాను, కర్ణాటకకు హెచ్డి కుమారస్వామి ముఖ్యమంత్రిగాను ఉన్నారండి. ఓకేనా. తర్వాత కేరళ. కేరళ యొక్క రాజధాని పేరు తిరువనంతపురం. కేరళకి గవర్నర్గా పి సదాశివం ఉన్నారు. కేరళకి ముఖ్యమంత్రిగా పినరయి విజయన్ ఉన్నారు. ఓకేనా. సో తర్వాత మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ యొక్క రాజధాని పేరు భోపాల్ అండి. మధ్యప్రదేశ్కి ఆనందీబెన్ పటేల్ ఆనందీబెన్ పటేల్ గవర్నర్ గాను, మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా శివరాజ్ సింగ్ చౌహాన్ ముఖ్యమంత్రిగాను ఉండడం అనేది జరిగింది. మధ్యప్రదేశ్కి భోపాల్ రాజధానిగా ఉంది. గవర్నర్గా ఆనందీబెన్ పటేల్, ముఖ్యమంత్రిగా శివరాజ్ సింగ్ చౌహాన్. సో మధ్యప్రదేశ్ కంప్లీట్ అయింది. సో తర్వాత మహారాష్ట్ర. మహారాష్ట్రకి రాజధాని ముంబై అండి. మహారాష్ట్రకి సిహెచ్ విద్యాసాగర్ రావు గవర్నర్గా ఉన్నారు ప్రస్తుతం. దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా మహారాష్ట్రకి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో తర్వాత మణిపూర్ అండి. మణిపూర్ యొక్క రాజధాని పేరేంటండి? ఇంపాల్. ఇంపాల్. ఓకే, గవర్నర్గా మనకు మహా మణిపూర్కి నజ్మా హెప్తుల్లా ఉన్నారండి. ఓకేనా, నజ్మా హెప్తుల్లా ఉన్నారు. ఎన్ బిరేన్ సింగ్ మణిపూర్కి ముఖ్యమంత్రిగా ఉన్నారండి. ఓకే, సో తర్వాత మేఘాలయ. మేఘాలయ యొక్క రాజధాని పేరు షిల్లాంగ్. షిల్లాంగ్ అండి. మేఘాలయకి గంగా ప్రసాద్ గవర్నర్ గాను, మేఘాలయకి కె సంగ్మా గారు ముఖ్యమంత్రిగాను ఉన్నారండి. ఓకేనా.
తర్వాత మిజోరాం. మిజోరాం యొక్క రాజధాని పేరు ఐజ్వాల్. ఓకే, ఐజ్వాల్. మిజోరాంకి ప్రస్తుతం గవర్నర్గా కె రాజశేఖరన్ ఉన్నారు. మిజోరాంకి ముఖ్యమంత్రిగా లాల్ తన్హావాలా, లాల్ తన్హావాలా ముఖ్యమంత్రిగా మిజోరాంకి ఉన్నారు. సో తర్వాత నాగాలాండ్. నాగాలాండ్కి రాజధాని ఏంటండి? కోహిమా. కోహిమా. నాగాలాండ్కి గవర్నర్గా పద్మనాభ ఆచార్య ఉన్నారు. ముఖ్యమంత్రిగా నిప్యూ రియో, నిప్యూ రియో అయితే ఉన్నారు. తర్వాత ఒడిస్సా. ఒడిస్సాకి రాజధాని పేరు భువనేశ్వర్. ఓకే, ఒడిస్సాకి ప్రొఫెసర్ గణేష్ లాల్ మనకు గవర్నర్గా ఉన్నారు. ఓకే, ఒడిస్సాకి రాజధాని భువనేశ్వర్, గవర్నర్ ప్రొఫెసర్ గణేష్ లాల్, ముఖ్యమంత్రిగా నవీన్ పట్నాయక్, నవీన్ పట్నాయక్ అయితే ఉన్నారు. పంజాబ్ చూద్దాం. పంజాబ్ యొక్క రాజధాని పేరు చండీగఢ్. పంజాబ్కి గవర్నర్గా విపి సింగ్ బద్నోరి, విపి సింగ్ బద్నోరి. పంజాబ్కి ముఖ్యమంత్రిగా కెప్టెన్ అమరీందర్ సింగ్, కెప్టెన్ అమరీందర్ సింగ్ అయితే ఉన్నారు. సో తర్వాత రాజస్థాన్ అండి. రాజస్థాన్ యొక్క రాజధాని పేరు జైపూర్. రాజస్థాన్కి కళ్యాణ్ సింగ్ గవర్నర్గాను, వసుంధర రాజే, వసుంధర రాజే ముఖ్యమంత్రిగాను ఉన్నారండి. ఓకే, సో సిక్కిం చూద్దాం. సిక్కిం యొక్క రాజధాని పేరు గ్యాంగ్టక్. సిక్కింకి దాదాసాహెబ్ పాటిల్ గవర్నర్గాను, పవన్ కుమార్ చామింగ్ ముఖ్యమంత్రిగాను ఉన్నారు. ఓకేనా. తర్వాత తమిళనాడు. తమిళనాడుకి చెన్నై అనేది రాజధాని. తమిళనాడుకి బల్లారీలాల్ పురోహిత్, బల్లారీలాల్ పురోహిత్ గవర్నర్ గాను, తమిళనాడుకు చెన్నై రాజధాని, తమిళనాడుకు గవర్నర్ బల్లారీలాల్ పురోహిత్, తమిళనాడుకి ముఖ్యమంత్రిగా ఇడనీటి ఇడనాటి పళనిస్వామి మనకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలంగాణ చూద్దాం. తెలంగాణకి రాజధాని పేరు హైదరాబాద్. తెలంగాణకి ప్రస్తుతం గవర్నర్గా ఈఎస్ఎల్ నరసింహన్. మనకు ఏపీకి టీఎస్కి కూడా ఈయన ఉమ్మడి గవర్నర్. సో తర్వాత ఏంటంటే కె చంద్రశేఖర్ రావు మనకు అంటే తెలంగాణకి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఓకేనా. సో తర్వాత మనకు త్రిపుర. త్రిపుర యొక్క రాజధాని పేరు ఏంటండి? అగర్తలా. త్రిపుర యొక్క గవర్నర్ పేరు తత్తగట రాయ్. ఓకే, తత్తగట రాయ్. త్రిపురకి బిప్లవ్ కుమార్ దేవ్ మన ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. త్రిపుర యొక్క రాజధాని పేరు అగర్తలా. అంతేకాకుండా త్రిపురకి గవర్నర్గా తత్తగట రాయ్, ముఖ్యమంత్రిగా బిప్లబ్ కుమార్ దేవ్ ఉన్నారు. తర్వాత ఉత్తరప్రదేశ్ అయితే ఉంది. ఓకే, ఉత్తరప్రదేశ్ యొక్క రాజధాని పేరు లక్నో. ఉత్తరప్రదేశ్కి రామ్ నాయక్ గవర్నర్ గాను, యోగి ఆదిత్యనాథ్ యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగాను ఉన్నారు. ఓకే, తర్వాత ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ యొక్క రాజధాని పేరు డెహ్రాడూన్. ఉత్తరాఖండ్కి కృష్ణకాంత్ పాల్ గవర్నర్ గాను, త్రివేంద్ర సింగ్ రావత్ ముఖ్యమంత్రిగాను ఉన్నారు. ఓకేనా.
తర్వాత పశ్చిమ బెంగాల్. ఈ పశ్చిమ బెంగాల్కి నూతనంగా మనం పశ్చిమ బంగా అని, పశ్చిమ బంగ్లా అని కూడా పిలవడం అయితే జరుగుతుంది. సో అందుకని ముఖ్య మూడు పేర్లు కూడా ఇచ్చాను. ఓకే, సో పశ్చిమ బెంగాల్కి కోల్కతా అనేది రాజధానిగాను, కేసరీనాథ్ త్రిపాఠి కేసరీనాథ్ త్రిపాఠి గవర్నర్ గాను, మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగాను ఉన్నారు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు వివిధ రాష్ట్రాల తాలూకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఈ వీడియోకి హండ్రెడ్ ల్యాక్స్ రీచ్ అయిన వెంటనే మీ కమ్యూనిటీ యాప్లో కానీ లేదంటే వీడియో డిస్క్రిప్షన్లో కానీ ఇచ్చేస్తాను. ఓకే, సో ఇందులో మీరు టెన్షన్ అయితే పడక్కర్లేదు, ఇవ్వను అనుకోకండి. ఖచ్చితంగా మీకు పీడిఎఫ్ అనేది మీకోసమే తయారు చేయడం అనేది జరిగింది. సో ఇలా పీడిఎఫ్ రూపంలో ఎవ్రీ డేటా అనేది మీకు ఇస్తూ ఉంటాను. ఎడ్యుకేషన్ గురించి యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. సో దయచేసి యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే మీరు ఏ వీడియోని మిస్ కాకుండా చూస్తారు. చాలా మంచి మెటీరియల్ అనేది ఈసారి నుంచి మీకు పీడిఎఫ్ రూపంలో అందిస్తూ ఉంటాను. సో మొన్నటి వరకు కూడా యానిమేషన్స్ అన్ని పెట్టి మరి మీకు ఇచ్చాను. బట్ ఏంటంటే అది కొంచెం హెవీ హెవీగా వర్క్ అవుతుంది నాకు. ఇదైతే కొంచెం బాగుంది. మీకు పీడిఎఫ్లో కూడా డేటా ఉంటే మీరు చదువుకోవడం కూడా లేదంటే ప్రింట్అవుట్ తీసుకోవడం కూడా చాలా బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి ఇస్తాను. So thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పండి. Thank you.